ఏంటి జెస్సీ, ఈరోజు ఏం వంట చేస్తున్నావు? స్పెషల్స్ ఏంటి ఈరోజు?
ఈరోజు నేను అమ్మ చేత చేపల పులుసు చేయించబోతున్నానండి. రోజు వంట చేసి చేసి బోర్ కొడుతుంది. అందులో అమ్మ చేసిన చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా చాలా ఇష్టం కదా, అందుకని ఇవాళ అమ్మ చేత నేను చేపల పులుసు పెట్టించబోతున్నాను. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా పాతకాలం నాటి వంట. సో ఈ వంటకి మనకి ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఆ రెసిపీని అమ్మని అడిగి కనుక్కుందాం. అమ్మ, ఈ చేపల పులుసుకి ఏమేం కావాలో చెప్పు.
ఇవి 2 కేజీల చేపలు కదా, వీటిని ముందు ఉప్పుతోటి 2 సార్లు కడుక్కున్నాను. తర్వాత నిమ్మకాయ వేసి కడుక్కున్నాను. మొత్తానికి ఒక 6 సార్లు శుభ్రంగా కడిగాను నీట్గా, ఎందుకంటే నీసు వాసన పోవాలి కదా. ఈ చేపల్లోకి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: ఒక పావు స్పూను పసుపు, కారం 2 స్పూన్లు, ఉప్పు సరిపడా, రుచికి సరిపడా ఉప్పు, చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, దీన్ని నానబెట్టుకొని రసం పిసికి ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద స్పూను కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి.
ఓకేమా.
తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి
ఓకే, పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టుకోవాలి.
ఘాటు పెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత ఈ జీలకర్ర మెంతులు దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పొడి చేసుకొని ఇది కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లో
అవి ఎంతెంత తీసుకున్నావు జీలకర్ర మెంతులు?
జీలకర్ర వచ్చి పెద్ద స్పూను, ఒక స్పూను, మెంతులు వచ్చి హాఫ్ స్పూను,
ఒక స్పూనా? జీలకర్రలో హాఫ్.
హాఫ్.
ఈ రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలి.
డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఈ చేపల కూరలోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి
సరిపడా నూనె.
మూడు దోశలంతా నూనె పోసుకోవాలన్నమాట. నాకు ముందు నుంచి అలవాటు, దోశలతోటి పోస్తాను నేను నూనె.
ఓకే ఓకే, పర్ఫెక్ట్. సరేమ్మా, ఇప్పుడు ఫస్ట్ అయితే జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకుందాం.
రోస్ట్ చేసుకుందాము, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మెంతులు జీలకర్ర వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా.
ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి,
ఎందుకంటే ఇవి లేట్గా వేగుతాయి.
మెంతులు జీలకర్ర వేయడం వల్ల ఏంటి
టేస్ట్ వస్తుందమ్మా. మెంతులు జీలకర్ర స్మెల్ బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది.
ఈ వంట నీకు ఎవరు నేర్పించారమ్మా?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. మా అమ్మ కూర్చొని మాతో చేయించేది చిన్నప్పుడు. అలా అన్ని వంటలు నేర్చుకున్నాను నేను.
మీ ఇంట్లో కూడా ఇలాంటి చేపల సెట్ ఉండేదా?
ఇలాంటి చేపల తట్టిలో వండితేనే ముక్క ఇరిగిపోకుండా ఉంటుంది, ఈజీగా ఉంటుంది తీయటానికి. వీటికి స్పెషల్గా ఉంటాయి గిన్నెలు. ఇవి వేగిపోయినాయి, తీసుకుందాము. చేసి ఇప్పుడు ఆయిల్ వేసుకొని, గిన్నెలో ఆయిల్ వేసుకొని చూడు ఒకసారి నేర్చుకో.
ఓకేమా.
దీంట్లో ఉల్లిపాయలు కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకో. అంటే ఇవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి ఉల్లిపాయలు, వేగకూడదు,
ఓకే, ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించాలి.
ఉంచాలి, వేయించాలి.
మా అమ్మ ఫేస్ చూపించమంటే ఒప్పుకోలేదండి, అందుకే ఇవాళ తప్పట్లేదు, ఫేస్ చూపించకుండా అమ్మది చేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటుందండి స్టవ్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించాలంట.
ఇప్పుడు ఇంతవరకు వేయించుకున్నాం కదా ఉల్లిపాయలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒక 2 నిమిషాలు వేయించుకుందాము.
ఉల్లిపాయలు చూడండి ఫ్రెండ్స్, ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ట్రాన్స్పరెంట్గా అయ్యాక పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని ఎక్కువగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువగా వేసుకుంటేనే ఈ రెసిపీకి టేస్ట్ వస్తుంది. అలాగే పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అమ్మ యాడ్ చేసింది. ఇందాక మీకు ఈ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది మీకు చూపించటం మర్చిపోయాము. ఒక 3 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాము.
ఇది కూడా ఇప్పుడు దీంట్లో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము.
ఇది ఎలా ఫ్రై చేయాలమ్మా? అంటే గోల్డెన్ బ్రౌన్
వద్దు వద్దు, అయిపోయింది.
ఇంతేనా?
ఇంతే.
ఓకే. అంటే అల్లం వెల్లుల్లిపాయ పూర్తిగా వేయించకూడదా?
వేయించకూడదు, కొంచెం నూనెలో
ఓకే. నూనెలో జస్ట్ ఒక 2 నిమిషాలు.
2 నిమిషాలు తీసి మళ్ళీ అది అలా ఎక్కువగా వేయించితే మటన్ కర్రీ స్మెల్ వస్తుంది, చికెన్ మటన్ కర్రీ స్మెల్ వస్తుంది.
ఓకే. ఇది పాతకాలం నాటి రెసిపీ కాబట్టి ఇది అల్లం వెల్లుల్లిపాయ, ఈ ఉల్లిపాయ ఇవన్నీ కూడా ఓన్లీ లైట్గానే ఫ్రై చేసుకోవాలంటండి.
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను జెసి.
ఓకే మా.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కలిపేసుకుందాము.
ఓకే.
చేపలు వేసుకుందాము.
చేపలు వేసేయాలా ఇప్పుడు? ఓకే.
మెంతులు, జీలకర్ర ఇలా పౌడర్ చేసుకొని ఇది కూడా కలిపేసుకోవాలి.
ఓకే. జీలకర్ర మెంతులు పౌడర్ చేసుకొని వేసుకున్నాము.
పౌడరు. తర్వాత హాఫ్ స్పూను పసుపు.
ఓకేమా, పసుపు వేసుకున్నాము.
ఇప్పుడు 2 స్పూన్ల కారం, పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల కారం వేసేసుకుంటున్నాను.
ఓకే. జీలకర్ర పొడి, మెంతుల పొడి, పసుపు, కారం వేసుకున్నాము.
ఉప్పు ఉప్పు తగినంత సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను.
ఉప్పు తగినంత.
కొబ్బరి పొడి 1 స్పూన్. ఇవన్నీ వేసుకొని చేత్తోటి కలిపి పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసాను కదా, ఇంకా కాలదు కాబట్టి ఇవన్నీ కూడా కలిపేసుకొని
ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అన్నీ ఈ చేప ముక్కలకి పట్టించుకోవాలి.
పట్టించుకొని
ఓకే.
అన్నిటికి పట్టిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకొని మనం కలిపి తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసము.
ఓకే. ఇప్పుడే వాసన గుమగుమలాడిపోతుంది.
ఈ చింతపండు
చూద్దాం ఫ్రెండ్స్.
పులుసు పోసుకొని ఎప్పుడైనా చేపల పులుసు కూర చేప మునగాలి, చింతపండు పులుసులో ముక్క మునగాలి.
ముక్క మునగాల. ఓకే.
మునిగితే ఉడికిన తర్వాత
ఉడికిన తర్వాత టేస్ట్ బాగుంటుంది అంటావు.
బాగుంటుంది.
కొంచెం పడుతుందా కొంచెం పులుసు, లేకపోతే వాటర్, కొంచెం వాటర్ కలుపుకోవచ్చు.
అంటే మనకి కొంచెం వాటర్ వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ చేపల పులుసునే మనం టేస్ట్ చూడొచ్చు, ఉప్పు కారం సరిపోయిందా అని లేదా అని చూస్తే తెలిసిపోతుంది. ఉడికేంత వరకు కూడా కాదు, కొంచెం ఉప్పు పడుతుంది.
ఎంతసేపు ఉడికించుకోవాలమ్మా ఇది?
ఇది ఉడికి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.
అంటే సుమారు ఎన్ని నిమిషాలు పడుతుంది?
ఎగురుకొని ఈ నీరు, ఈ పులుసు అంతా ఎగురుకోవాలి.
ఓకే.
ఎగురుకుంటే అది టేస్ట్ వస్తుంది.
ఓకే, నేనైతే దీని మీద మూత తెచ్చిస్తాను, నువ్వు పెట్టేసి ఆన్ చేసి
మూత వేసి ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ముందు కొంచెం సేపు హైలోనే పెట్టుకుందాం.
ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలా?
హైలో పెట్టుకున్న తర్వాత అప్పుడు మీడియంలో పెట్టుకుని ఉడికించుకుందాం.
ఓకే అమ్మా.
గంట మాత్రం పెట్టొద్దు కూరలో, మధ్యలో ఒకసారి
ఓకే, అది పట్టుకొని తిప్పాలి,
పట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పి పెట్టేయటం అంతే.
వదిలేయాలి.
గంట పెడితే చిదిరిపోతాయి ముక్కలు.
ఓకే అమ్మా, ఒక 5 నిమిషాల తర్వాత వచ్చి చూద్దాం అయితే.
అలాగే అమ్మా 5 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసి ఒకసారి కలుపుకుందాం.
ఓకే అమ్మా.
ఇది
నూనె పైకి తేలింది మా బాగానే. ఈ చేపల పులుసులో నూనె కొంచెం ఎక్కువే పడుతుంది కదా. ఇప్పుడు దీన్ని
దీన్ని గంట పెట్టి తిప్పకుండా ఒకసారి ఇలా ఇలా అనుకుంటే అంతా ఈవెన్గా కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ని తగ్గించుకుందాం.
స్టవ్ని మీడియంలోకి పెట్టుకోవాలా? ఇప్పుడు దాకా హైలో ఉంది.
మీడియంలో పెట్టుకున్నాం. హైలో ఉంది, హైలో ఉంది కాబట్టి ఇప్పుడు మీడియంలో పెట్టుకొని
ఒక 5 నిమిషాల తర్వాత హైలో నుంచి మీడియంలోకి మార్చుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకుంటున్నాం.
నిదానంగా ఉడికించుకుందాం.
జెస్సీ, ఒక 10 నిమిషాలు అయింది కదా.
ఓకే అమ్మా.
ఇప్పుడు మూత తీసి ఒకసారి తిప్పి మళ్ళీ పెట్టుకుందాం.
వాసన గుమగుమలాడిపోతుందమ్మా.
ఒకసారి ఇలా తిప్పుకొని
ఒకసారి ఇట్లా కలుపుకోవాలా?
ఒకసారి ఇట్లా గంటి పెట్టుకోకూడదు, అంటే కింద మీద కలుస్తుంది అంతా ఈవెన్గా.
గెంట అయితే పెట్టకూడదు. మా గుంటూరు భాషలో గెంటనే అంటాం ఫ్రెండ్స్, don't mind.
ఇంకొక 5 నిమిషాలు
ఇంకొక 5 నిమిషాలు పడుతుందా? ఓకే అమ్మా.
ఎగురుకున్న తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుందాం.
ఓకే. ఏంటమ్మా కూర అయిపోవచ్చినట్టుంది, ఆయిల్ బాగా పైకి కనపడుతుంది.
అవునమ్మా, అయిపోవచ్చింది కూర.
ఓ యమ్మీ కలర్ఫుల్.
ఇంకొక విషయం చెప్తాను మీకు.
అయిపోయినట్టేనా ఇంకా?
ఇంకో కొంచెం ఒక్క పని ఉంది. ఈ చేపల కూరలో ఆవకాయ పచ్చళ్ళలో ఉన్న నూనె వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ ఆవకాయలో పులుపు కారము దీంట్లో ఉంటుంది.
అవునా?
ఆ పులుపు కారం దీంట్లో వేస్తే ఇది చాలా సీక్రెట్ అనమాట.
ఓకే, ఇది నీ సీక్రెటా?
చాలా టేస్ట్ వస్తుంది.
పచ్చడిలో నూనె యాడ్ చేసావా?
చేసాను. తర్వాత కొత్తిమీర చల్లుకొని ఆపేసుకుందాం.
2 స్పూన్లు. ఇప్పుడు కొత్తిమీర కూడా ఫైనల్గా వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చేసి కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉంచి మూత పెట్టి ఆపేద్దాము.
ఓకే, ఒక్క నిమిషం ఉంచి ఆపేయాలి.
అయితే ఈ కూర రెడీ అయిపోయినట్టే.
నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నం తెచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. చేపల కూర వాసన గుమగుమలాడిపోతుంది. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చూసి దీన్ని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్గా ఉంది. నేనైతే ఆలస్యం చేయకుండా ఇదంతా కూడా కంప్లీట్ చేసేస్తాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి. చేపల కర్రీ అయితే అద్భుతం ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉంటాను మరి.